సీతారామలింగేశ్వర స్వామి ఆలయం కి తులాభారం వితరణ. వడ్లపూడి గ్రామంలో ఉన్న సీతారామలింగేశ్వర స్వామి ఆలయం కి శనివారం వడ్లపూడికి చెందిన మింది వెంకట్రావు భీష్మ ఏకాదశి సందర్భంగా తులాభారం అందజేశారు. కోరిన కోరిక నెరవేరింది అంటూ తులాభారంతో పాటు చిల్లర నాణేలు, బెల్లం, పటికి, పసుపు, ధాన్యంతో తన మనవరాలకి సమానంగా తూచి అక్షరాభ్యాసం చేయించి అనంతరం ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు టీడీపీ కార్పొరేటర్ బోండా జగన్నాథం మాట్లాడుతూ విశాఖ జిల్లాలో ఎక్కడా లేని పంచముఖ వినాయకుడు, బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం వడ్లపూడిలో మాత్రమే ఉందని, అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుని చిరకాల కోరికలు తీరాలని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కారణం రెడ్డి తాతనాయుడు, కర్ణం వెంకట్రావు, బోండా అప్పలనాయుడు మరియు
నమస్కారం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ ప్రాంతం వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయ నిర్మాణం చేపట్టిన తర్వాత మొదటిసారిగా మరి ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి ఆలయాలు పంచముఖ వినాయక ఆలయం కానీ, మరి బ్రహ్మసూత్ర కల శివాలయం కానీ, మరి దీంతోపాటు సీతారామలింగ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామివారు, అలాగే షిరిడి సాయినాథ, వల్లీదేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలు, నూతనంగా పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఏదైతే వడ్లపూడి గ్రామంలో ఈ ఆలయానికి సహకరించినటువంటి గతంలో కూడా యాభై వేల రూపాయలు సహకరించి మరి ఈరోజు మెంది వెంకట్రావు చంద్రమణి దంపతులు కుమారుడు సత్యకళ్యాణ్, మాధురి వాళ్ళ కుమార్తె దివిశాకు ఈరోజు తులాభారం వేయడందుకు వాళ్ళ కాట, అలాగే నాణాలు, ఏదైతే బెల్లం, పటికి బెల్లం, ధాన్యంతో పసుపు కొమ్ములతో ఐదు రకాలు తులాభారం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి ఆలయ నిర్మాణం చేపట్టిన తర్వాత గ్రామస్తులందరి సహకారంతో ఈరోజు అనేకమైనవి ఈ ఎందుకంటే ఇక్కడ ప్రతిష్ఠించిన విగ్రహాలు కూడా ఒక్కసారి మనం వెయ్యి సార్లు ఒక శివాలయం దర్శించినంత పుణ్యము, అలాంటిది ఇక్కడ ఇక్కడ పరమశివుడు గల శివాలయం దర్శించుకుంటే అంత పుణ్యం అని చెప్పి సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్పడం జరిగింది. అలాంటి ఆలయంలో ఇలాంటి ప్రతిష్ఠ చేసిన ఆలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం తులాభారం అనేది గాజువాక నియోజకవర్గంలో ఎక్కడ లేదు కాబట్టి అలాంటిది మరి వాళ్ళ సహకారంతో మొదటిసారిగా ఈ ఆలయ తాలూకు ప్రతిష్ఠ తెలియని ఒక మంచి ఆలోచనతో ఈ తులాభారం ఏర్పాటు చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యంతో ఉండాలి, ఆ పిల్లలు కూడా ఉన్నతమైన స్థానంకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మీ మీడియా ద్వారా తెలియపరిచేది ఒకటి, ఇక్కడ ఉత్తరాంధ్రలోని ఆదాయాలు ఇక్కడ నిర్మాణం చేసుకున్నాం కాబట్టి దీనికి అందరూ కూడా వచ్చి సహకరిస్తారని, వచ్చి దర్శిస్తారని, ఆ భగవంతుని కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
నూతనంగా ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాల్లో ఇందాక పెద్దలు తెలియచేసినట్టుగా ఇక్కడ తులాభారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ముందు తులాభారం చేయాలంటే ఎక్కడికో వెళ్ళి కాటా తెచ్చుకొని ఇబ్బంది పడేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. మొట్టమొదటి తులాభారం మన గ్రామస్తులు, మన గ్రామ వాస్తవ్యులు శ్రీ పెద్దలు శ్రీ మింది వెంకట్రావు గారు, చంద్రమణి గారి యొక్క రెండవ కుమారులు సత్యకళ్యాణ్ మాధురి దంపతుల యొక్క సుపుత్రిక చిరంజీవి దివీష వారి కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ధన సహకారంతో మనకి కాటా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈరోజు అక్షరాభ్యాసము అలాగే ఒక ఐదు రకాలైనటువంటి దినుసులతో వారి కుటుంబ సభ్యులు ఆ పాపకి దివీషాకి తులాభారం కూడా ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలని ఎల్లవేళ ప్రార్థిస్తూ ప్రతినిత్యము కూడా పూజ చేస్తూ భగవంతుని ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఎవరైనా సరే మన గ్రామస్తులు కానీ ఎవరైనా సరే తులాభారం ఏర్పాటు చేయాలి అనుకున్నటువంటి అనుకున్నప్పుడు తప్పనిసరిగా దేవాలయం వద్ద సంప్రదిస్తే అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తించవలసిందిగా మరీ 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 తెలియచేస్తూ మన గ్రామం తరపున, మన యొక్క దేవాలయ కమిటీ తరపున వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సీతారామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్కారం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా మన వడ్లపూడి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో మరి భక్తులు శ్రీ మింది వెంకట్రావు గారు, అలాగే చంద్రమణి దంపతుల కుమారుడు, అలాగే మింది సత్యకళ్యాణ్ మాధురి దంపతుల కుమార్తె దివీష, చిరంజీవి దివీషకి ఈరోజు అక్షరాభ్యాసం, అలాగే మన రామాలయానికి ఎవరైనా తులాభారం చేసుకోవడానికి భక్తులకు అందించడం జరిగింది తులాభారం. అలాగే వాళ్ళు ధాన్యము, నాణ్యాలు, పసుపు కొమ్ములు, అలాగే ఐదు రకాల దినుసులు ఇవ్వడం జరిగింది. ఆ స్వామివారికి సమర్పించడం జరిగింది. మరి ఈ ఆలయంలో అందుబాటులో తులాభారం కూడా ఉంది. భక్తులు ఎవరైనా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కమిటీ వారి తరఫున కోరుకుంటూ జై శ్రీరామ్. జై శ్రీ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో పర్వదినాన నా మా అల్లుడు నా కూతురు జన్మించిన నా మనవరాలు దీక్షకి అక్షరాభ్యాసము మరియు తులాభారం చేయించడం జరిగింది. ఈ తులాభారంలో మేము ముందుగా నాణాలు, తర్వాత బెల్లము, పటికి బెల్లము, ఆ పసుపు కొమ్మలు ఇవన్నీ కూడా తులాభారంలో స్వామివారికి సమర్పించడం జరిగింది. ఆ స్వామివారి ఆశ అలాగే మా అమ్మాయి మావయ్య గారు, అత్తయ్య గారు ఇద్దరూ కూడా ఈ స్వామివారికి ప్రతి ఒక్కరూ కూడా తులాభారాన్ని వినియోగించుకోవటానికి వాళ్ళు ఆ తులాభారాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. సో ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.